ఈ సైటు జనగాం సూర్యాపేట హైవేకి ఆనుకొని ఆరు ఎకరాల ముప్పై ఐదు గుంటల సైట్ అండి. దాదాపుగా రోడ్ ఫేసింగే ఏడు వందల ఫీట్లు ఉంటుంది. సైట్ వచ్చేసి ఇగో ఇది కంప్లీట్ రోడ్ ఫేసింగ్. దీనికి రెండు విధాలుగా రోడ్ ఉంటుంది. అటు సైడ్ కూడా village to village connectivity road ఉంది. అది ఒక ఆరు ఆరు వందల ఫీట్ల దాకా అది కూడా ఉంటుంది. మళ్ళీ మనకి ఇక్కడ విలేజ్ దగ్గర నియర్ బై విలేజ్, విలేజ్ పక్కనే ఉంటుంది. ప్లాటింగ్కే కానీ కమర్షియల్గా కానీ చాలా యూస్ఫుల్ ఉంటుందండి. Clear title property. జనగాంకు పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
Audio Jungle.
Lorry వస్తుంది కదా, అక్కడి నుంచి ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగే. అది ఆ దునియా కానించి ఇట్లా బార్డరు. ఇది ఏంటంటే మనకు ట్రయాంగిల్ అంటే షేప్ కొంచెము మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, వెనకాల తగ్గింది అన్నట్టు. మనకు ట్రయాంగిల్ టైప్ వస్తుంది. ఇటేమో హైవే రోడ్డు, అటేమో మళ్ళీ village to village connectivity road. ఇందులో ఒక బావి ఉంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి. ఆరు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. ఈ ఓపెన్ ల్యాండ్ మొత్తం. సార్ అటు సైడ్ పోయి కూడా తీస్తాను. ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్, దాదాపుగా ఏడు వందల ఫీట్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ చాలా వరకు వస్తుంది. ఇది విలేజ్. ఇక్కడ పెట్రోల్ బంక్ ఉంది, భారత్ పెట్రోల్ బంక్. మళ్ళీ ఈ ఈ బిట్ వస్తుంది, దీని వెనకాల మళ్ళీ బీటీ రోడ్, ఏది village to village connectivity road వస్తుంది. అది కూడా చూద్దాం ఒకసారి. పోతుంటే పోతుంటే పెరిగింది, లాస్ట్కు వచ్చినాక నేరో అయింది అక్కడ. ఇక్కడ మాత్రం కమర్షియల్గా ప్లాటింగ్ కొట్టుకొని కూడా అమ్ముకోవచ్చు. ఇక్కడ ఇక్కడ వరకు చేసుకొని ఇటు మొత్తం మళ్ళీ డిటిసిపి మన కమర్షియల్గానైనా యూజ్ చేసుకోవచ్చు. ఇగో ఈ రోడ్డు ఈ రోడ్డు మధ్యలో ఇది ప్లాటింగ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇది రోడ్డు, ఇగో ఇదంతా వస్తుంది. అంటే పిచ్చి మొక్కలు ఉండడం వల్ల అట్లా కనబడుతుంది, కానీ ల్యాండ్ అయితే మెయిన్ రోడ్డుకు ఉంది కాబట్టి ఎప్పటికైనా అప్రిషియేషన్ అనేది ఉంటుంది. కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ ఇది. ఫ్రంట్ వచ్చేసి national highway three sixty five B, వెనకాల చిన్న రోడ్డు, విలేజ్ కనెక్టివిటీ రోడ్. ఇదంతా ల్యాండ్. ఇదంతా ఇక్కడ రిజర్వాయర్ వాటర్ రావడం వల్ల ఇటు వదిలినట్టు ఉంది. ఇక్కడ మొత్తం జామ్ అయినాయి. ల్యాండ్ ఇక్కడ అండి. ఎంత పిచ్చి మొక్కలు నీకు కనబడతలేదు కానీ ఇది ల్యాండ్ వస్తుంది. ముందేమో హైవే, ఇది విలేజ్ పోయే రోడ్ ఇది.